స్వర్గీయ యానాది శెట్టి కాంస్య విగ్రహ ప్రారంభోత్సవం ఆంధ్రప్రదేశ్ కావలి ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి ఆర్యవైశ్యులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు కావలి ఆర్యవైశ్య శిఖరం యానాది శెట్టి ఘనకీర్తి భావితరాలకు తెలిసేలా తన స్వంత నిధులతో కావలి ఎంపీ రోడ్ బజార్ కూడలిలో దివంగత నేత యానాది శెట్టి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసిన శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి మంగళవారం రాష్ట్ర మంత్రులు జిల్లా నాయకుల చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణకు ఏర్పాట్లు చేశారు తమపై ప్రత్యేక అభిమానం చూపుతున్న ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తమ ఆత్మీయ నాయకుడంటూ ఆర్యవైశ్యులు ఎమ్మెల్యేకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఇంటింటి నాయకుడు గ్రంథిని నిత్యం స్మరించుకునేలా సముచిత స్థానం కల్పనపై హర్షం వ్యక్తం చేసిన పట్టణ ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో కీర్తిశేషులు శ్రీ గ్రంథి యానాశెట్టి గారు దాదాపు ముప్పై సంవత్సరాల పాటు తన రాజకీయ జీవితాన్ని కావలికి అంకితం చేసి కావలి పట్టణాన్ని అభివృద్ధి పరచడంలో కీలక పాత్రను పోషించి పేదవాడిని నక్కును చేర్చుకొని పేద బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అర్పించిన వ్యక్తి శ్రీ గ్రంథి యానాశెట్టి గారు వారు అకాల మరణం కావలి ప్రజలని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని అందరినీ కూడా దిగ్భాంతిని గురి చేసిన కరుణంలో కావలికి ప్రస్తుత ఎమ్మెల్యేగా కావలికి ఎనలేని చేసినటువంటి మహోన్నత వ్యక్తులు గుర్తుండే విధంగా కావలి ప్రజలు శాశ్వతంగా నిరంతరం కూడా వారిని గుర్తుంచుకొని స్మరించుకునే విధంగా కావలి నడిబొడ్డున వారి కాంక్ష విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి వారిని చూసైనా ప్రజల్లో అటువంటి భావాలను పులికి పొచ్చుకొని మనం కూడా జీవితంలో ప్రజలకు కొంత సేవ చేయాలని ఒక సంకల్పానికి వచ్చే విధంగా ఆదర్శంగా ఉండే విధంగా కాంక్ష విగ్రహాన్ని నా యొక్క ట్రస్ట్ యొక్క నిధులతో నా సొంత నిధులతో కావల్లో ఏర్పాటు చేయడం జరిగింది రేపటి రోజున అనగా ఈ నెల ఎనిమిదవ తేదీన సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు రోడ్డు రవాణా శాఖ మంత్రులు అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి వరులు అనగాని సత్యప్రసాద్ గారు మిత్రులు ఎమ్మెల్సీ బేదార్ రవిచంద్ర గారు అందరం కూడా కలిసి కాంక్ష విగ్రహాన్ని కావలి నడిపొడ్డున ప్రారంభించడం జరుగుతుంది ఆవిష్కరించడం జరుగుతుంది ఈ సందర్భంగా గ్రంథి అభిమానులకు ఆయన శ్రేయభిలాషులకి బంధుమిత్రులకి కావలి నిజం తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా ఈ కాంక్ష విగ్రహ మహోత్సవానికి అందరూ విచ్చేయాలని వారికి ఆత్మక శాంతి చేకూరే విధంగా వారు చేసినటువంటి సేవలను కొనియాడే విధంగా మనందరం కలిసి కాంక్ష విగ్రహాన్ని ప్రారంభిద్దామని సందర్భంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ఎందుకంటే గ్రంథియానా శెట్టి గారి అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తి గ్రంథియానా శెట్టి గారు కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా రావాలని ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కావల నియోజకవర్గ ప్రజానీకానికి అదేవిధంగా గ్రంథి అభిమానులందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా ధన్యవాదాలు గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో BSK అసోసియేట్స్ యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు